అమ్మా, నమస్కారం, బాగున్నారా? యాడికి పోతున్నారు?
మా చెట్లకు ఎరువు పోయినాయి.
ఆ? మామిడి చెట్టు ఎరువు పోయింది కదా. ఎంత కూలి ఇస్తారు?
500.
500 ఇస్తారా? మళ్ళీ ఎప్పుడు ఎన్నింటికి వస్తారు మళ్ళా?
మళ్ళా 5కి ఇట్లా మబ్బు అవుతుంది, కొంచెం పొద్దు పోతుంది. పొద్దుగాల అయితే మన చేతుల పని ఇంకా పడతాం.
మరి మీ ఇద్దరు ఉన్నారు మరి?
నలుగురు.
నలుగురు. వనపర్తికి మధ్యాహ్నం 1 గంట వరకు రండి. ఆల్రెడీ 11 అవుతుంది కదా, సరే 2 గంటల వరకు రండి. 2 గంటల వరకు వనపర్తి కలెక్టరేట్కి రండి. ఆ కిరాయిలు జీప్ కిరాయిలు నేనే పెడతా. ఏ మిల్లులు ఎంత కట్ చేసిండ్రో లెక్క వాళ్ళ లెక్కనా తప్ప మీ లెక్కనా ఎవరి లెక్క తప్పు ఉంటే నేను తప్పును తప్పే అంట. దాచిపెడితే దాగేది కాదు, కనపడుతుంది కదా. అందరు అబద్ధాలని చెప్పారు కదా. మీరు అందుబాటులో ఉండండి. జేఎం గారు మీరు కూడా రండి, అందరు రండి. మీరు కూడా మిల్లు అడుగునప్పుడు ఆ కలెక్టర్ గారు చేసినప్ప, కలెక్టర్ ఆఫీస్ చేస్తాపా తమాషా. మహాత్మా గాంధీ వర్ధిల్లాలి అని అర్థం. జై భీమ్ అంటే అంబేద్కర్ వర్ధిల్లాలి అని అర్థం. జై సంవిధాన్ అంటే భారత రాజ్యాంగం. ఇంతకు పుస్తకం చూసింది కదా, భారత రాజ్యాంగం వర్ధిల్లాలని అర్థం. ఎందుకు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగిందంటే, ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా సుమారుగా 4000 కిలోమీటర్ల పైచులకు 5 నెలలు 100 131 ప్లస్ 25 అంటే 156 సంవత్సరాలు. 156 సంవత్సరాల తర్వాత కూడా ఈనాడు మహాత్మా గాంధీ విగ్రహాన్ని మనం గల్లి గల్లిన తిప్పుతా ఉన్నామంటే మహానుభావుడు. మహానుభావుడు ఎట్లయిండు? మంత్రాలు చదివితేయండా? మంత్రాలు చదివితేయండా అంటే మహాత్మా గాంధీ శరీరం పైన వాస్తవంగా గొప్ప చదువులు చదివి విదేశాలకు పోయి గొప్ప చదువులు చదివి బ్యారిస్టర్ పదవి కూడా అంటే చదువులు చదివినటువంటి వ్యక్తి మరి భారతదేశానికి వచ్చిన తర్వాత అప్పుడు భారతదేశాన్ని ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలిస్తూ ఉన్నారు. సైన్యంతో ఇంగ్లీష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్న సందర్భంలో భారతదేశానికి స్వాతంత్రం రావాలని చెప్పి ఆనాడు 40 కోట్ల జనాభాను ఒక తాటి మీద తీసుకొచ్చి భారతదేశంలో జనము ఆనాడు 40 కోట్ల జనాభా ఉన్నప్పుడు కూడా తినడానికి తిండి లేక లక్షలాది మంది.